హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం వర్డ్స్ అటుకులతోటి మనం ఒక మంచి దోశనైతే ప్రిపేర్ చేసుకుందామండి. వాటికి మూడే మూడు ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతున్నాయి. మనకు దోశ తినాలనిపించినప్పుడు, ఎప్పుడైనా దోశ తినాలనిపించింది అనుకుని ఈ మూడు ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతాయి. అవి ఏంటంటే, ఫస్ట్గా ఒక కప్పు మైదా పిండి అయినా సరే, గోధుమ పిండి అయినా సరే ఒక కప్పు లేదా 2 కప్పులు తీసుకోనండి. ఒక కప్పు అటుకులు తీసుకోండి, ఒక కప్పు ఓట్స్ తీసుకోనండి. ఈ మూడును కలిపి మనము ముందుగా కలపకండి. తర్వాత ఒకసారి రెండింటిని గ్రైండర్ పట్టుకోవాలి, మెత్తగా పౌడర్ లాగా గ్రైండర్ పట్టుకోవాలి. అటుకులకి ఓట్స్ని రెండింటిని మనం మెత్తగా పౌడర్ లాగా గ్రైండర్ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ పిండి ఉంటుంది కదా, ఆ పిండిలోకి మూడు పిండిలను మిక్స్ చేసేసి కొద్దిగా సాల్ట్, మీరు సాల్ట్ ఎంత తినాలనుకుంటే అంత సాల్ట్ వేసుకోనండి. కొంచెం చిటికెడంటే చిటికెడే ఏంది తినే సోడా లైట్గా వేసుకోనండి. ఎక్కువ ఏమని నేనైతే చెప్పట్లేను, ఎందుకంటే అది చాలా చాలా ప్రమాదకరమైంది కాబట్టి దాన్ని తక్కువ మోతాదులోనే మనం దాన్ని తినడం చాలా మంచిది. కాబట్టి కొద్దిగా యాడ్ చేసుకొని ఈ మూడు కలిపి దీంట్లో వాటర్ మాత్రం ఎక్కువ యూజ్ అవుతాయి అన్నమాట. వాటర్ అనేది పీల్చుకుంటాయి, అటుకులకి వాటర్ చాలా అవసరము. వాటర్ అనేది అది పీల్చుకుంటుంది. కొన్ని వాటర్ ఎక్కువ వేసుకొని మనం దోశ పిండి రెగ్యులర్గా ఎలా అయితే కలుపుకుంటామో, కొంచెం లూజ్గా కాకుండా కొంచెం టైట్గా కాకుండా మీడియం అలా మనం దోశ పిండిలాగా కలిపి పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ దాన్ని వదిలేసేయాలి. హాఫ్ అన్ అవర్ నానిందనుకోండి సూపర్గా వస్తాయి. నేను వేస్తున్న చూసారా ఎంత మంచిగా వచ్చినాయో, నీట్గా చాలా సూపర్గా వస్తాయి. ఈసారి అయితే కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ అనమాట. పిల్లలకు ఈవినింగ్ రాగానే స్నాక్స్ అది కావాలి ఇది కావాలంటారు కదా, ఇలా కూడా మనకు అలా హెల్దీ ఫుడ్ చేసి పెట్టవచ్చు అనమాట. ఎప్పుడైనా మనకు అర్జెంటుగా తినాలనిపించినప్పుడు మన ఇంట్లో దోశ పిండి, ఇడ్లీ పిండి ఎప్పుడు మనం స్టోరేజ్ చేసి పెట్టుకుంటామా ఏంటి, ఒక 2-3 రోజుల తర్వాత ఒక చేసిన మళ్ళీ 2-3 రోజుల తర్వాత అయిపోతుంటాయి. అలాంటప్పుడు తొందరగా కావాలనుకో అప్పుడు ఏం చేస్తాము, ఇలా మనము అప్పటికప్పుడే తయారు చేసి పెట్టుకోవచ్చు అనమాట. బియ్యం నానబెట్టాల్సిన అవసరం లేదు, పప్పు నానబెట్టాల్సిన అవసరం లేదు, రుబ్బనవసరం లేదు. ఎలాంటి శ్రమ లేకుండా మనం ఈజీగా హెల్దీ ఫుడ్ని తయారు చేసుకోవచ్చు అనమాట. ఓకే నా ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూపిస్తున్న విధానంగా మీరైతే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇక్కడ మళ్ళీ ఒక ట్విస్ట్ ఏంటంటే కొంచెం మంచిగా కాల్చుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనము మైదా పిండి లేదా గోధుమ పిండిని యాడ్ చేస్తాము కాబట్టి అవి కొంచెము వేడిని ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటాయి అన్నమాట. మనము ఏంటంటే బియ్యం పిండి అయితేనేమో తొందరగా క్రిస్పీగా వచ్చేస్తాయి అవి ఈజీగా, అవి చాలా తక్కువ వేడిని అబ్జర్వ్ చేసుకుంటాయి. కానీ వీటికి కొంచెం వేడి అనేది ఎక్కువ అవసరం అవుతుంది కాబట్టి ఇవి ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. సో మనం వేడివేడిగా తినాలి, టేస్టీ ఫుడ్ తినాలంటే కంపల్సరీ వెయిట్ చేయాల్సిందే. వెయిట్ చేయకపోతే ఏ పని చేయలేము. మనిషికి ఓపిక చాలా అవసరం కాబట్టి కొంచెం నిదానంగా కాల్చుకోవాలి. ఎచ్చిపచ్చి కాల్చుకున్నారనుకోండి మళ్ళీ మనకు ఇంకా వేరే ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా దగ్గరుండి మంచిగా రెండు వైపులా నెయ్యి అన్న వేసుకోండి, లేదంటే ఆయిల్ అన్న వేసుకొని, తక్కువ ఆయిల్ వేసుకొని నీట్గా కాల్చుకొని మనకు నచ్చిన చట్నీని పెట్టుకొని శుభ్రంగా తినాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈసారి అయితే కంపల్సరీ ట్రై చేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా సింపుల్ ప్రాసెస్. మంచిగా ఇంటిల్లపాది అందరూ తినొచ్చు, ఎవరైనా తినొచ్చు, మీ ఇష్టం. కానీ చాలా మెత్తగా ఉంటాయి చూడండి. మళ్ళీ ఏంటి ఇంత మెత్తగా ఉన్నాయి ఈ దోశలు, దోశల్లాగా లేవు చపాతీలాగా ఉన్నాయి అని కూడా వంకలు కూడా పెట్టే వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఎప్పుడు ఒకేలాగా తింటే ఏం బాగుంటుంది చెప్పండి మీరే. కొంచెం అప్పుడప్పుడు కొంచెం టేస్ట్లు మారుస్తూ ఉండాలి. మారుస్తూ ఉంటేనే కదా మనకు అన్ని రుచులను ఆస్వాదించగలుగుతాము. ఎప్పుడు అదే ఉప్పు కారం రొట్టె, ఉప్పు కారం రొట్టె అవే కదా, అవి తినడం కన్నా కొంచెం వెరైటీగా అప్పుడప్పుడు కొంచెం తినాలన్నమాట. తింటేనే మనకు కొంచెం బాడీకి ఎనర్జీ వస్తుంది, మైండ్ రీఫ్రెష్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈసారి అయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇగో నాకైతే లాస్ట్లో చివరిలో చేసుకుంటాను అనమాట. మీరు కూడా ఇలాగే చేసుకుంటారు ఆనియన్తో. నేను కూడా అందరికీ వేద్దామంట, కానీ మా పిల్లలకైతే ఇట్లా ఆనియన్ వేసి చేయడం అయితే వాళ్ళకి ఇష్టం ఉండదు. నేను మాత్రం కంపల్సరీ ఇలా వేసుకుంటా. ఇదైతే నా కోసమే, కానీ కొంచెం దీన్ని కూడా కొద్దిగా టైం అనేది పడుతుంది, ఎందుకంటే ఇది కొంచెం లావు వస్తుంది అనమాట. ఉత్తప్ప అని అంటాం చూడండి, ఆ టైప్లో అనమాట. ఇది కొంచెం కాలడానికి మాత్రం కొద్దిగా టైం తీసుకుంటుంది, అయినా పర్లేదు, మనం టేస్ట్గా తినాలి కాబట్టి కొంచెం ఓపిక పట్టాల్సిందే, పట్టాలి. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే దీన్ని పిజ్జా లాగా పీస్ పీస్ కట్ చేసుకుంటాను. మరి మీరు ఎలా తింటారో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నా వీడియోని కంపల్సరీ అందరూ చూడండి, నచ్చిన వాళ్ళు చూడండి. మళ్ళీ నేను ముందే చెప్తున్నా, మిమ్మల్ని అందరినీ చూడండి, నేను బలవంతం మాత్రం చేయట్లేను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మిమ్మల్ని ఇబ్బంది ఏం పెట్టట్లేను. ఓకేనా, నాదైతే పిజ్జా రెడీ అయిపోయింది. నా పిజ్జా ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టినందుకు సారీ, కానీ నా పిజ్జా మాత్రం అదుర్స్ వచ్చింది. దీన్ని ఇప్పుడు నేను కొంచెం మంచిగా రెండు వైపులా అటు ఇటు కాల్చుకున్న తర్వాత దీన్ని పీస్ పీస్ పిజ్జా లాగా కట్ చేసుకొని ఇంకా మనకు నచ్చిన చట్నీతోని మనము చక్కగా హ్యాపీగా తినేసేయడమే. చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ మా అమ్మాయి తినమంటే మాత్రం ఇందులో ఆనియన్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, వెజిటేబుల్స్ ఉన్నాయి అని మాత్రం ఆమె మాత్రం తినదు. మీ ఇంట్లో కూడా ఇలాగే చేస్తారా? కానీ నాకు మాత్రం చాలా ఇష్టం ఫ్రెండ్స్, ఇది చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఇలా తినేవాళ్ళు. చాలా వేడిగా ఉంది, కాలుతుంది, అయినా సరే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈసారి ట్రై చేయండి మీరు. ఓకేనా ఫ్రెండ్స్, మన కోసం మనం ఎప్పుడూ కష్టపడం, ఎప్పుడు వాళ్ళు తిన్న తర్వాత ఎక్కువైనా తినేసి గమ్మున ఉండడమే తప్ప మన కోసం అప్పుడప్పుడు ఇలా ట్రై చేసుకోనండి, వండుకోనండి. ఎప్పుడు వాళ్ళ చేసిన తర్వాత ఎక్కువైనా దీన్ని కడుపు నింపుకొనడమే మన పని కాదు, మనం కూడా ఇలా ట్రై చేసుకోవాలి. నచ్చిన చట్నీతోని నచ్చినట్టుగా హ్యాపీగా తినేసేయండి. చాలా మృదువుగా, చాలా సాఫ్ట్గా, చాలా బాగున్నాయి నా దోశలు. కొంచెం ఒకటి మాడిపోతుంటాయి, పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఇది కొంచెం మాడిపోయింది, ఎందుకంటే నేను ఆలోపు కొంచెం బయటకు వెళ్ళాల్సి వచ్చింది. ఆలోపు కొంచెం ఇలా కొంచెం మాడిపోయింది, ఏం పర్లేదు. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సాఫ్ట్ దోశలు అయితే చాలా బాగుంటాయి. మా వీడియోని చివరి వరకు చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి, తినండి, చేసుకొని తినండి. నేనైతే తింటున్నా, చాలా బాగుంది. ఓకే నా ఫ్రెండ్స్, నా పిజ్జా అయితే చాలా సూపర్గా వచ్చింది, చాలా టేస్టీగా కూడా ఉంది. మీరు ఈసారి కంపల్సరీ ట్రై చేయండి. నా ఫుడ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు I'm sorry. నా పిజ్జా అయితే చాలా టేస్ట్గా ఉంది. సో మళ్ళొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ మరి అందరికీ. నా ఫుడ్ ఎలా ఉందో కామెంట్ మాత్రం కంపల్సరీ చేయాల్సిందే, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ అందరికీ. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను, ఓకేనా? బాయ్.